Malkajgiri parliament నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారం జోరుగా సాగుతుంది. etela rajender గారితో పాటుగా కూన శ్రీశైలం గారు ఉన్నారు. కూన శ్రీశైలం గారు కూడా ప్రచారంలో పాల్గొంటున్నారు. శ్రీశైలం గారు, ఎలా ఉంది? మొన్నటి అసెంబ్లీ ఎలక్షన్ జరిగింది, మళ్ళీ ఇప్పుడు పార్లమెంట్ జరుగుతుంది. ఎలా తేడా ఏమైనా ఉంటుందా?
మే 13 తారీఖు జరిగే పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా మల్కాజ్గిరి పార్లమెంట్కించి మాజీ మంత్రివర్యులు etela rajender గారు బరిలో ఉండడం జరిగింది. మరి భారతీయ జనతా పార్టీ etela rajender గారి పేరు డిక్లేర్ చేసినాక అన్ని ప్రాంతాల్లో కూడా తిరుగుతున్నప్పుడు ప్రజలే స్వచ్ఛందంగా భారతదేశంలో మరి పార్లమెంట్ ఎన్నికల్లో మేము నరేంద్ర మోడీ గారికి ఓటేస్తాము, మరి దేశ రక్షణకు నరేంద్ర మోడీ గారే మరి యొక్క ఇవాళ ప్రపంచ పటంలో భారతదేశాన్ని ఎక్కించిందంటే ఒక నరేంద్ర మోడీకే దక్కుతుంది. కాబట్టి ఈ ఎన్నికలల్లా మేము భారతీయ జనతా పార్టీ etela rajender అభ్యర్థి గారిని మేము గెలిపిస్తామని చెప్పడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మరి గతంలో అసెంబ్లీ ఎన్నికల్లో చూస్తే బీఆర్ఎస్ పార్టీకి మళ్ళీ పట్టం కట్టడం జరిగింది. ఈ మల్కాజ్గిరి పార్లమెంట్లో 7 నియోజకవర్గాల్లో కూడా ఈరోజు ఎలక్షన్ అయిపోయి మరి ఆ ప్రభుత్వము రాకపోవడంతో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడితే ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు కానీ నాయకులు కానీ ఒక 100 రోజులు కూడా కాలేదు, మళ్ళీ పార్టీ మారడం జరుగుతుంది. ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఇవాళ మల్కాజ్గిరి పార్లమెంట్లో కారు గుర్తు మీద గెలిచి 100 రోజులు కాలేదు, మళ్ళీ పార్టీ మారడానికి నాయకులు ఎవరైతే ప్రయత్నిస్తారో ఒక సామాన్య కార్యకర్త ప్రశ్నిస్తూ ఉండు. 10 సంవత్సరంలో టీఆర్ఎస్ అలియాస్ బీఆర్ఎస్ పార్టీలో ఉంటే మీ ఎంబడి తిరిగితే మాకు ఒక ఇల్లు కూడా రాలేదు, ఒక రేషన్ కార్డు రాలేదు. ఇవాళ మళ్ళా కేసీఆర్ ప్రభుత్వము రాకపోవడంతో మళ్ళీ కాంగ్రెస్ వైపు చూస్తూ ఉన్నారు. మరి మీతో పాటు మేము ఎందుకు వస్తాం, కాంగ్రెస్కి మేము ఎందుకు వస్తాం? మీరు మీ స్వార్థానికి పోతూ ఉన్నారు, మీ ఆస్తులు కాపాడుకోవడానికి పోతూ ఉన్నారు. మరి మేము దేశం కోసం ధర్మం కోసం పనిచేస్తున్న నరేంద్ర మోడీ గారు, అదేవిధంగా నరేంద్ర మోడీ గారు భారతీయ జనతా పార్టీకించి మల్కాజ్గిరి ప్రాంతంలో etela rajender గారికి బరిలో దించిండు కాబట్టి మరి యొక్క దేశం కోసం ధర్మం కోసం ఈ యొక్క పార్టీకే ఓటేసి గెలిపిస్తామని.
అంటే స్థానికంగా ఉండే మీరు అన్నట్టు రేషన్ కార్డు కానీ ఇతర అవసరాల కోసం ఒక నాయకులు కాంగ్రెస్లోకి పోతే మిగతా పార్టీ ప్రజలు కాంగ్రెస్లోకి పోయే అవకాశం లేదంటారా?
పోరు. ఎందుకంటే 10 సంవత్సరాలు టీఆర్ఎస్ అలియాస్ బీఆర్ఎస్ పార్టీలో తిరిగినప్పుడు ఈ 10 ఏళ్ళు ఎంబడి ఉంటే అప్పుడు రూలింగ్ పార్టీలు ఎవరు ఒక రేషన్ కార్డు ఇప్పేయలేరు, ఒక ఇల్లు ఇప్పేయలేరు. ఇవాళ వాళ్ళ స్వార్థాల కొరకు 10 సంవత్సరాల కింద పార్టీ మారిరు. ఇవాళ వీళ్ళ స్వార్థం కొరకు, ఎందుకంటే ఎమ్మెల్యేగా ఉండి మరి పార్టీ మారుతురు. మరి ప్రజలు నిన్ను కారు గుర్తు మీద గెలిపించినప్పుడు మరి రాజీనామా చేసి మారాలి, కానీ ఆయన స్వార్థానికి వాళ్ళు మారుతారు. కాబట్టి ఈ యొక్క మల్కాజ్గిరి పార్లమెంట్లో కానీ రాష్ట్రంలో కానీ మరి 14 సీట్లు భారతీయ జనతా పార్టీ ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో గెలవబోతుందని నేను చెప్తాను.
పెద్ద పెద్ద నాయకులు కేశవరావు కావచ్చు, ఈరోజు కడియం శ్రీహరి, అంటే ఆల్రెడీ అనౌన్స్ చేసి ఎంపీ టికెట్ అనౌన్స్ చేసిన వారు కూడా బయటికి పోతుంటే టీఆర్ఎస్ భవిష్యత్తు ఏ విధంగా ఉంటుందంటారు?
ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఒక 4 నెలల క్రితము అసెంబ్లీ ఎన్నికలప్పుడు మరి మా కేసీఆర్ గారు గొప్పలు, కేటీఆర్ గారు గొప్పలు చెప్పిన నాయకులే ఇవాళ పార్టీ మారుతూ ఉన్నారు. ప్రజలు గమనిస్తూ ఉన్నారు. అంటే పదవి పవర్ ఉంటే ఒక తీరు మాట్లాడతారు, పవర్ పోతే ఒక తీరు మాట్లాడతారు. ఈరోజు ఎవరైతే పార్టీ మారుతూ ఉన్నారో మరి వారు ప్రజలు ఓట్లేసి గెలిపించినప్పుడు రాజీనామా చేసిపోయి వేరే పార్టీలోకి పోవాలి. మరి రాజీనామా చేయకుండానే మరి పార్టీ మారడం చూస్తుంటే ప్రజలే ముక్కు మీద వేలేసుకొని నవ్వుకుంటారు. వారందరికీ కూడా తగిన బుద్ధి చెప్పే విధంగా భారతీయ జనతా పార్టీని గెలిపిస్తారని చెప్పి నేను తెలియజేస్తాను.
ముఖ్యమంత్రి నా సిట్టింగ్ స్థానం దీంట్లో ఖచ్చితంగా గెలవాల్సిన అవసరం ఉందంటూ మీటింగ్లు పెట్టి చెప్తున్నారు, ఏమంటారు మీరు?
ఒకటి, ముఖ్యమంత్రి గారు ఏదైతే సిట్టింగ్ స్థానం మల్కాజ్గిరి అని చెప్తా ఉన్నాడో 2019 ఎన్నికలప్పుడు గెలవడం జరిగింది. మరి ఈరోజు ఇక్కడున్న పరిస్థితి చూస్తే ఈ 5 సంవత్సరాల్లో కూడా మరి ఇక్కడ టీఆర్ఎస్ నాయకులు కానీ మరి ఎవ్వరు కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. ఇవాళ ముఖ్యమంత్రి గారు చెప్తా ఉర్రు నా యొక్క స్థానం ఇదని చెప్పేసి. కాకపోతే జనాలు డిసైడ్ అయి ఉన్నారు భారతీయ జనతా పార్టీకి నరేంద్ర మోడీ గారికి etela rajender గారికి ఓటేసి గెలిపానని ఆలోచనలు ఉండరు. కాబట్టి ఎవ్వరు వచ్చినా ఇది భారతీయ జనతా పార్టీ గెలుపు మల్కాజ్గిరిలో ఆపలేరు.
మీరు చాలా గట్టి ప్రయత్నమే చేశారు ఎంపీగా పోటీ చేయాలని, etela rajender గారికి పార్టీ టికెట్ ఇచ్చింది, మీ మద్దతు ఎలా ఉంది?
నేను ఎమ్మెల్యేగా ఓడిపోయిన తర్వాత మల్కాజ్గిరి పార్లమెంటు సీటు కూడా నాకు ఇవ్వమని చెప్పి నేను అప్పీల్ చేసుకోవడం జరిగింది. మరి భారతీయ జనతా పార్టీ 10 మంది అడిగినప్పుడు ఎవరికో ఒకరికి ఇస్తారు కాబట్టి రాజేంద్ర గారికి ఇచ్చినప్పుడు మరి నేను కూడా శుభాకాంక్షలు తెలియజేసిన. మరి ఈ యొక్క కుత్బుల్లాపూర్ కాన్స్టిట్యున్సీలో నేను నిలబడ్డప్పుడు ఏ రకంగా పనిచేస్తున్నో అదే రకంగా పనిచేసి ఇక్కడ 2 లక్షల ఓట్లు భారతీయ జనతా పార్టీకి పడతాయని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను.
Thank you so much అండి srisailam goud గారు. ఇది ఖచ్చితమైన మెజారిటీతో గెలుపు ఉంటుందనేది srisailam goud గారు చెప్తున్నటువంటి మాట.